గౌరవ పాత్రికేయులకు నమస్కారాలు. వైకాపా ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాలపైన కచ్చగట్టి పనిచేసింది. వారిని రాజకీయంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా అణగదొక్కడానికి ప్రయత్నం చేసింది. స్థానిక సంస్థల్లో బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతాన్ని ఇరవై నాలుగు శాతం కుదించి సుమారు పదహారు వేల పైగా బీసీలకు స్థానిక సంస్థల్లో అవకాశం లేకుండా చేశారు. ఆర్థిక పరంగా కూడా బీసీలందరినీ కూడా అణగదొక్కారు. పేరుకు బీసీ కార్పొరేషన్లు, కుల కార్పొరేషన్లు పెట్టి వాటికి నిధులు ఇవ్వకుండా చివరికి ఆ చైర్మన్ల కార్యాలయాలు కూడా లేకుండా చేసి తమ ఖర్చును తీర్చుకున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో బీసీ అగ్రనేతలు ఉన్నటువంటి వ్యక్తులపైనంతా కూడా అరాచకాలు చేసి అమానుషంగా ప్రవర్తించి అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేశారు. ముఖ్యంగా అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా అయ్యన్న పాత్రుడు గారు, కొల్లు రవీంద్ర గారు లాంటి అగ్రనేతలపైన కూడా దాడులు చేశారు. వందలాది బీసీ సోదరులపైన దాడులు చేయడం, హత్యలు చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా బీసీల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేసే పార్టీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పాలసీ తీసుకొస్తూ బీసీల్లోని కొన్ని వర్గాలను కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో జీవో నెంబర్ థర్టీన్ తీసుకొచ్చి మద్యం షాపుల్లో పది శాతం షాపులు అంటే సుమారుగా మూడు వందల నలభై షాపులను బీసీలకు కొన్ని కులాలకు కేటాయించడం జరిగింది. అయితే దీన్ని ఓర్చలేని వైకాపా నాయకులు తాడేపల్లి షా ప్యాలెస్ సాక్షిగా కుట్రలు చేసి ఈ యొక్క జీవోను వ్యతిరేకంగా ఈ మద్యం షాపుల పది శాతం కోటా బలహీన వర్గాలకు చెందనీయకుండా చేయాలనే ఉద్దేశంతో గౌరవ హైకోర్టులో సుమారుగా మాకున్న సమాచారం ప్రకారం ఇరవై నుంచి ముప్పై ఐదు రిట్ పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. వాటిని ఒకసారి పరిశీలన చేసినప్పుడు సుమారు పన్నెండు నుంచి పదహైదు పిటిషన్లు వైకాపా నాయకులు నేరుగా వేశారు. మిగతా పిటిషన్ అన్ని కూడా ఇతరుల దగ్గర వేయించారు. ఈ వైకాపా నాయకులు ఈ జీవోకు వ్యతిరేకంగా చేసిన పిటిషన్లో న్యాయవాదులు ఎవరంటే సుమారు ఇరవై మంది సీనియర్ న్యాయవాదులు, వైకాపా న్యాయ విభాగానికి చెందిన వాళ్ళు, వైకాపా ప్రభుత్వంలో గౌరవ హైకోర్టులో ప్రభుత్వ న్యాయవాదులుగా పనిచేసిన వాళ్ళు, వివిధ ప్రభుత్వ రంగ సంస్థలకు స్టాండింగ్ కౌన్సిల్గా పనిచేసినటువంటి వ్యక్తుల చేత, న్యాయవాదుల చేత వైకాపా పార్టీనే ఈ పిటిషన్లు వేయించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది బలహీన వర్గాల బలోపేతను అడ్డుకునే చర్య, వారిని ఆర్థికంగా ఎదనీయకుండా చేసిన చర్య. ఈ రాష్ట్రంలో బలహీన వర్గాల ప్రజలు, ప్రత్యేకంగా బీసీ వర్గాలంతా కూడా తమకు వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పి కక్షగట్టి ఈరోజు ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ గౌరవ బీసీ సోదరులంతా కూడా అణచివేయడానికి వైకాపా పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది పూర్తిగా కూడా బీసీ పట్ల ద్రోహ చర్యగా మేము భావిస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఇట్లాంటి అణచివేత చర్యలకు పాల్పడొద్దని చెప్పి కూడా వైకాపా పార్టీని హెచ్చరిస్తున్నాం. లేదంటే ఇప్పటికే మీకు బీసీలు కన్నెర్ర చేయడంతో నూట యాభై ఒక్క నుంచి నూట నలభై సీట్లు తగ్గి పదకొండు సీట్లు పరిమితం అయిపోయారు. ఇదే వైఖరి మీరు కొనసాగిస్తే రాష్ట్రంలో వైకాపా పార్టీ భూస్థాపితం అయ్యే ప్రమాదం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా వైకాపా పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాం.
పత్రికా సోదరులందరికీ నమస్తే. ఈరోజు పత్రికల్లో వచ్చిన వార్త, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, జీపీలు అంతా మూకమ్మడిగా బీసీలకు అన్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర హైకోర్టు నందు ఈడిగలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్, మధ్య రిజర్వేషన్ మీద పిటిషన్ వేయడము చాలా శోచనీయము. గత ప్రభుత్వంలో బీసీలను పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎవరికి కూడా ఎటువంటి లోన్లు కానీ, బీసీలకు ఉన్నత స్థానమైనటువంటి పదవులు కానీ ఎక్కడా ఇవ్వకపోవడమే కాకుండా బీసీ రిజర్వేషన్లో కూడా ఓసీలు వచ్చి ఆ రిజర్వేషన్ లాక్కొని పోయి వాళ్ళు అనుభవించిన పదవులు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి గత ఎన్నికల్లో వాళ్ళని ఓడించడమైనది. అయినా కూడా ఈ పాలకులు, గత పాలకులు అందరూ కూడా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడి బీసీలకు అన్యాయం చేసే ఉద్దేశంతో ఈ కోర్టులకు వెళ్ళడం, దాన్ని ఆపడం, అడిగితే మాకు సంబంధం లేదు, మాకు సంబంధించింది కాదని చెప్పడం, ఇది పరిపాటి అయిపోతూ ఉంది. బీసీలకు మీకేం అన్యాయం చేశారు? గతంలో మీకు బీసీలంతా కలిపి ఓట్లు వేసి బంపర్ మెజార్టీ గెలిపిస్తే మీరు బీసీలకు చేసిన న్యాయమేమి? కార్పొరేషన్ల పేరిట పదవులు ఇచ్చి వాళ్ళని నిర్వీర్యం చేశారు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు గారిని నమ్మి ఒక బీసీ యాక్షన్ ప్లాన్ తీసుకొచ్చిన తర్వాత దాని మీద నమ్మకం కలిగి బీసీలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి వెనకాల వెళ్తే దాన్ని ఓర్వలేక ఈరోజు మీరు ఎటువంటి చర్యలకు పాల్పడడం మంచి పద్ధతి కాదు. ఇకనైనా ఈ పద్ధతిని మార్చుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాము. లేకపోతే బీసీల నుంచి మీకు పుట్టగతులు ఉండవు. బీసీలందరూ కన్నెర్ర చేస్తే ఇంకా పార్టీ అనేదే ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దయచేసి ఇటువంటి చర్యలకు పోవద్దని కూడా కోరుకుంటున్నాం.
ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ ప్రభుత్వంలో బీసీలకు ఒకే ఒక కార్పొరేషన్లో నిధులు కానీ, ఒకే బీసీ లోన్లు, సబ్సిడీ లోన్లు కానీ ఈ ఐదేళ్ళు పం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరు కూడా ఎవరికంటే కూడా కనపడిన దాఖలా కూడా లేవు. అటువంటిది ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత తుడుచుకొని పోయిన పోత్రి ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు వచ్చిన తొమ్మిది నెలల ఆరు ఏడు నెలలకు తొమ్మిది నెలల లోపలనే బీసీలకు అంతా సబ్సిడీ లోన్లు కేటాయిస్తూ కొన్ని వందల కోట్లు కూడా కేటాయి కేటాయించడం జరిగింది. అది కూడా ఆ కేటగిరీ ప్రకారం కూడా పంచులు పెట్లు A category, B category, D category అనే కేటాయిస్తూ కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా ఆ మరి కేటగిరీలు కూడా కేటాయించడం లేదు. బీసీ లోన్లన్నీ పెట్టేసేవాళ్ళు అప్పుడు కూడా ఒకప్పట్లో, అది కూడా పెట్టకుండా నాశనం చేసిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఇప్పుడు కొత్తగా చిగురించుకొని కొత్త విధానంతో ఆయా కేటగిరీలకు ఇంత డబ్బు కేటాయిస్తూ దాని ప్రకారం సబ్సిడీ లోన్లు కూడా పొందవలసిందిగా కూడా అందరినీ కూడా అప్లికేషను వేయమని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అటువంటి ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారి ఇక్కడ బీ బీసీలు వీళ్ళకు మద్య షాపులు కూడా బీసీలు కేటాయించడం జరిగింది. దానిపైన కూడా మీరు లేనిపోని ఆరోపణలు చేసుకుంటూ లేనిపోని విధానాలను అవలంబించుకుంటూ ఏదో మీకు ఏదో గొప్పగా మేము చేస్తే మీ వాళ్ళు చేయలేదు అనేసి ఏడేళ్ళు ఎనిమిది నెలలు ఏం చేయలేదు, ఏడే ఏడు నెలలు ఎనిమిది నెలల్లో ఏం చేయలేదు అనేసి మాట్లాడడం కూడా విడ్డూరంగా ఉంది. ఇదే ప్రకారం ఉంటే కూడా రాబోయే కాలంలో కూడా మీకు సీట్లు కాదు, పార్టీ కనుమరుగు అన్న పోయి విలీనం అయిపోయి దాంట్లో పోయి చేరవలసిన పరిస్థితి కూడా మీకు కూడా ఏర్పడిపోతుంది. అది కొన్ని పార్టీలు అయితే అదే ప్రకారం కూడా జరగడం కూడా జరిగింది. అదే గతి కూడా మీకు రావడం కూడా ఖాయమని, ఇంకా కొత్త పార్టీలు ఏదైనా ఏర్పడితేనే మా తెలుగుదేశం పార్టీకి పోటీగా రావాల్సిందేమో అని కూడా విన్నవించుకుంటూ ఈ అవకాశాన్ని అందరూ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ జై చంద్రబాబు.